Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటో తెలుసా? మనందరి ఫేవరెట్ చికెన్ రెసిపీ. చికెన్ లవర్స్కి చికెన్లో ఏ రెసిపీస్ అయినా చాలా ఇష్టం కదా, అందుకే మీకోసం ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో కాదు, చికెన్ పులావ్. ఈ రోజు మన ఛానల్లో ఉన్న చికెన్ పులావ్ రెసిపీ ప్రిపేర్ చేసింది మరెవరో కాదు, నా స్వీట్ చెల్లి. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఈ రోజు మన ఈ రెసిపీ ప్రిపేర్ చేసేసుకోవడానికి వన్ కేజీ చికెన్ తెచ్చేసుకుని దాన్ని మంచిగా వాష్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అందులోనికి రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. వీటితో పాటే కొద్దిగా జీరా పౌడర్, అలాగే గరం మసాలా, చికెన్ మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే పెరుగు ఏం పాపం చేసింది చెప్పండి, పెరుగు కూడా యాడ్ చేసేసుకుందాం, చాలా టేస్ట్ ఉంటుంది.
ఇవన్నీ యాడ్ చేసేసుకుని ఊరికే ఉంటే ఎలా, దాన్నంతా బాగా కలుపుకొని మ్యారినేట్ చేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని అందులోనికి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక అందులోనికి బిర్యానీ మసాలాస్ అన్ని యాడ్ చేసుకోండి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి చిన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఈ ఆనియన్స్ కొంచెం బ్రౌనిష్ కలర్ లోకి వచ్చాక గుప్పెడంతా పుదీనా అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఇందులోనికి చిన్నగా చాప్ చేసుకున్నటువంటి టొమాటో కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు కలుపుకొని మూత పెట్టుకుని టొమాటో వేగిన తర్వాత అందులోనికి మనం ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం యాడ్ చేసుకున్నటువంటి చికెన్ లోకి మనం ముందుగా యాడ్ చేసినటువంటి మసాలాస్ అన్ని బాగా కలిసే వరకు ఒకసారి మంచిగా కలుపుకొని దాని మీద మూత పెట్టుకుని ఉడికించుకోండి. ఇలా ఒక పది నుంచి పదహైదు నిమిషాల పాటు బాగా ఉడికించుకున్న తర్వాత చికెన్ ఈ విధంగా సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత ఆయిల్ ఈ విధంగా పైకి తేలుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ యాడ్ చేసుకోవాలి. మేము ఇక్కడ సోనా మసూరా రైస్ యూస్ చేసాము, మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా మనం రైస్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత చికెన్ అండ్ రైస్ మొత్తం బాగా కలిసే వరకు ఒకసారి బాగా కలుపుకొని అందులోనికి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక పది నుంచి పదహైదు నిమిషాల పాటు రైస్ అంతా బాగా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎంతో రుచికరమైన చికెన్ పులావ్ ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు మన ఇంట్లోనే. ఇది మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో మీకు అందరికీ తెలుసు కదా, ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye.